అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారి దెబ్బకి Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు పాపం భయపడుతున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఉన్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీలో ఉన్నాడు. ఢిల్లీలో మీడియా చిట్చాట్తో Revanth Reddy కొన్ని కీలకమైనటువంటి విషయాలు చెప్పిండు. అవును, మేము కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాము, ఫోన్ ట్యాపింగ్ అన్ని ప్రభుత్వాలు చేస్తే దాంట్లో మేము కూడా చేస్తున్నాం, తప్పేమున్నది, మేము ఏమైనా తప్పు చేస్తున్నామా? BRS ఉన్నప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఇప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, కానీ వాళ్ళ లెక్క మేము అరాచకం చేస్తలేము. ఫోన్ ట్యాపింగ్ అంటూ కొన్ని పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతులు పాటిస్తున్నాం, ఎవరిది పడితే వాళ్ళది ఫోన్ ట్యాపులు చేయలేము కదా అని చెప్పి Revanth Reddy మాట్లాడిండట. తర్వాత మీ ఫోన్ కూడా ట్యాప్ అయింది కదా సార్, మరి మీ ఫోన్ ఏమైనా ట్యాప్ అయినట్టు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటే ఆధారాలు అయితే ఏం లేవు, మరి BRS ప్రభుత్వంలో నా ఫోన్ ట్యాప్ కాలేదేమో, ఒకవేళ నిజంగానే నా ఫోన్ ట్యాప్ అయి ఉంటే సిట్ అధికారులు నన్ను విచారణకు పిలుస్తుండే కదా, మరి నా ఫోన్ ట్యాపింగ్ కాలేదేమో అని కూడా ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీలో చెప్పిండట. ఇది మీడియా చిట్ చాట్స్ ఉంటాయి, ఢిల్లీకి ఎప్పుడు పోయినా Revanth Reddy మీడియా చిట్ చాట్స్ ఉంటాయి. ఇప్పుడు 49 సార్లు ఢిల్లీకి పోయిండు. ఆయన 48 సార్లు పోయినప్పుడల్లా మీడియాతో చిట్ చాట్స్ ఉంటాయి. అంటే నార్మల్గా మీడియా వాళ్ళు కూర్చుంటారు, Revanth Reddy ఇటు కూర్చుంటాడు, వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్నలకు వితౌట్ కెమెరా సమాధానం చెప్తాడు. సో వాళ్ళు కొన్ని పేపర్లు రాస్తారు, తర్వాత మీడియా సమాచారం ఇస్తారు. సో చిట్ చాట్స్ ఉంటాయి, నార్మల్గా ఇంట్రాక్షన్ అనమాట, మాట్లాడుకోవడానికి వితౌట్ కెమెరా జర్నలిస్టులతో మాట్లాడతారు. అప్పుడు మాట్లాడినట్టు Revanth Reddy, అవును మేము కూడా ఫోన్ ట్యాపింగ్లు చేస్తున్నామని చెప్పిండట. ఫోన్ ట్యాపింగ్ చేపించడం ఏం ప్రమాదం కాదు కదా, ఏం ఇబ్బంది కాదు కదా, ఫోన్ ట్యాపింగ్ ఏ ప్రభుత్వమైనా చేస్తుంది కదా అని చెప్పి చెప్పిండట. అయితే ఒక చర్చ బలంగా వినబడుతున్నది. ఎప్పుడైతే ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశం తెరపైకి వచ్చిందో Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఫస్ట్ భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మంత్రులు వాళ్ళతో ఫోన్ మాట్లాడతారు, వీళ్ళతో మాట్లాడతారు, కొన్ని రహస్యాలు ఉంటాయి, సీక్రెట్స్ ఉంటాయి, ఏదేదో ఉంటుంది. ఇవన్నీ Revanth Reddy విన్నడేమో, ఇవన్నీ Revanth రెడ్డికి తెలిసేమో. ఇప్పుడు కొంతమంది మంత్రులు ఏదో డీలింగ్ గీలింగ్ అదొకటి ఇదొకటి ఉంటుంది కదా, అధికారంలో ఉన్నప్పుడు రకరకాల వ్యవహారాలు ఉంటాయి, వాళ్ళతో మాట్లాడతారు, ఈ కాంట్రాక్టర్ తోటి వాళ్ళతోటి వీళ్ళతో డిస్కషన్ ఉంటాయి. మరి Revanth Reddy ఇవన్నీ విన్నడా, లేకపోతే ఇప్పుడు మేము జాగ్రత్త పడాలి, మరి గతంలో మాట్లాడినటువంటి మాటలన్నీ విన్నడేమో, ఇప్పటి నుండన్నా జాగ్రత్త పడదాం అని చెప్పి మంత్రులు ఎవరైనా ఇప్పుడు మాట్లాడడానికి వస్తారు కదా, ఆ మాట్లాడడానికి వచ్చేటటువంటి వ్యక్తులు కూడా ఫోన్ చేయొద్దు అంటున్నారట. మంత్రులు చెప్తున్నారు, మాకెవ్వరు ఫోన్ చేయకండి, ఫోన్లో మేము ఏం మాట్లాడము, మీరు ఏదైనా మాట్లాడేది ఉంటే డైరెక్ట్ ఇంటికి రండి, ఇంట్లో మాట్లాడుకుందాం, లేదంటే మా పార్టీ ఆఫీస్కి రండి, పార్టీ ఆఫీస్లో మాట్లాడదాం, అంతే తప్ప ఎట్టి పరిస్థితులలో ఫోన్లో మాట్లాడము అని చెప్పి మంత్రులు ఎవరికి చెప్తున్నారు? మళ్ళీ ఫోన్లో చెప్తలేరు, మంత్రుల పిఏలకు చెప్తున్నారట. మీరు కొలాబ్ చేయండి, మీరు మాట్లాడుకోండి, ఏమన్నా ఎక్కువ ఎమర్జెన్సీ ఉంటే ఇంటికి వచ్చి మాట్లాడమని చెప్పారు. ఆఖరికి ఫ్యామిలీస్ కూడా, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఫోన్ చేసినప్పుడు కూడా ఫోన్లో వద్దు, డైరెక్ట్ ఇంటికి రండి, ఇంట్లోనే మాట్లాడుకుందామని చెప్తున్నారు మంత్రులు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక అంశం. ఇది తెలుగు స్క్రైబ్ అనేటటువంటి పేపర్లో వచ్చినటువంటి ఒక ప్రధానమైనటువంటి వార్త. మాకు ఎవరూ ఫోన్ చేయొద్దు అని మంత్రులు చెప్తున్నారట. అసలు ఏం జరిగింది అనేది కొంత మనం డెప్త్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేస్తే, మాకెవరూ ఫోన్ చేయొద్దు, Revanth Reddy ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాడని జాగ్రత్త పడుతున్న Congress పార్టీ మంత్రులు. జాగ్రత్త పడుడు కాదు, భయపడుతురు ఫస్ట్. Revanth Reddy దెబ్బకు భయంతో మంత్రులు గజగజ వణికిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది ఇప్పుడు. ఇగో 6 మంత్రులు 25 మంది ఎమ్మెల్యేల ఫోన్లను 6 నెలలుగా ట్యాప్. 6 మంత్రులను 25 మంది ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేస్తున్నట్ట ముఖ్యమంత్రి Revanth Reddy. మరి 25 మంది ఎమ్మెల్యేలు ఎవరు అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అత్యంత దగ్గరుండేటటువంటి వ్యక్తులు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ, సోషల్ మీడియాలో బలంగా వినబడుతున్నటువంటి అంశం. ఈ అంశం పైన రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులు అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి బాగా క్లోజ్ ఉండేటటువంటి ఎమ్మెల్యేలది ఫోన్ ట్యాపింగ్లు చేస్తూ ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇగో సొంత ఫ్యామిలీ ఫోన్స్ కాల్స్ ఎత్తడానికి భయపడుతున్న మంత్రులు, ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్ చేసినా కూడా మంత్రులు ఫోన్ ఎత్తి మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అటు ఫోన్ ట్యాపింగ్లు అవుతున్నాయి, ఏ మంత్రి ఎవరితో మాట్లాడుతుండో, ఇప్పుడు ఒక మంత్రి ఇంకో మంత్రితోటి రేవంత్ అన్నని దించేద్దామని అంటారేమో, Revanth Reddy పైన కుట్రలు చేస్తారేమో, Revanth Reddy ముఖ్యమంత్రి కుర్చీని లాక్కునే ప్రయత్నం చేస్తారేమో అని చెప్పి Revanth Reddy మంత్రుల పైన నిఘా పెట్టిండు, మంత్రులు ఏం మాట్లాడుకుంటున్నాడో ముందు జాగ్రత్తగా వింటున్నాడు అనేది బలంగా వినబడుతున్నటువంటి చర్చ. అందుకే ఆయన ఢిల్లీలో కూడా ఒప్పుకున్నాడు కదా, ఢిల్లీలో కూడా చెప్పిండు కదా. నిన్న Revanth Reddy ఢిల్లీలో ఏం చెప్పిండో అది కూడా నేను మీకు చెప్తా. ఇగో ఏ విషయాలు ఇగో ఏ విషయమైనా సరే నేరుగా కలిసి మాట్లాడాలని ఆ సన్నిహితులకు పిఏల ద్వారా సమాచారం అట. ఏ విషయమైనా సరే నేరుగా వచ్చి మాట్లాడండి తప్ప ఫోన్లో మాట్లాడం, ఫోన్లో డిస్కస్ చేయం, ఫోన్లో చర్చించం, మీరు రండి ఇంటికి వచ్చి మాట్లాడుకోండి అని చెప్పి మంత్రులు ఎవరికైనా అవసరం ఉంటే ఇంటికి రమ్మని చెప్తున్నాడు. ఎవరైనా సరే ఫోన్లో మాట్లాడొద్దు, ఫోన్లో మాట్లాడం. ఆఖరికి వాళ్ళ కార్యకర్తలతో కూడా ఫోన్లో మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. వ్యక్తిగత విషయాలను ఫోన్ కాల్స్లో మాట్లాడొద్దని కుటుంబ సభ్యులకు సూచన. వ్యక్తిగత విషయాలు అంటే మన పర్సనల్స్, మన ఫ్యామిలీ పర్సనల్స్ కానీ, మన పర్సనల్స్ కానీ, లేకపోతే మన పొలిటికల్ పర్సనల్స్ కానీ ఏది కూడా ఫోన్లో మాట్లాడొద్దని చెప్పి ఈ 6 మంది మంత్రులు, 25 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా చెప్పిర్రు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. సౌత్ ఫస్ట్ ఫోన్ ట్యాపింగ్ కథనంలో Congress ప్రభుత్వంలో తీవ్ర ప్రకంపనలు. అయితే సౌత్ ఫస్ట్ అని చెప్పి ఒక పేపర్, ఒక ఇంగ్లీష్ పేపర్ రాసినటువంటి వార్త. ఆ వార్తలో ఎప్పుడైతే ఈ కథనం వచ్చిందో, Congress ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అనేటటువంటి కథనం వచ్చిందో, Congress లో పెద్ద చర్చ నడుస్తుంది ఇప్పుడు. గతంలో BRS అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది పోలీసులు ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, తిరుపతన్న, శ్రవణ్ రావు, ఇట్లా ఈ పోలీసు వాళ్ళందరూ ఎస్ఐబికి సంబంధించినటువంటి ఆఫీస్లో ఫోన్ ట్యాపింగ్లు చేసిరు. ఇప్పుడు మళ్ళీ ఫోన్ ట్యాపింగ్లు అవుతున్నాయి. పోనీ ముఖ్యమంత్రి Revanth Reddy నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటలు నిన్న తర్వాత నిజంగా షాకింగ్ అనిపించింది. ఆయన ఏం చెప్పిందంటే, అవును మా ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది, అది అన్ని అది అన్ని ప్రభుత్వాలు చేసేవే. ఢిల్లీ చిట్చాట్లో సంచలన విషయాలు చెప్పిన ముఖ్యమంత్రి Revanth Reddy ఫోన్ ట్యాపింగ్ చట్ట వ్యతిరేకం కాదట. ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాం, అది అన్ని ప్రభుత్వాలు చేస్తే ఫోన్ ట్యాపింగ్ ఏమైనా చట్ట వ్యతిరేకమా అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నాడు. ఫోన్ ట్యాపింగ్ చట్ట విరుద్ధం కాదు, కానీ దానికంటూ ఒక పద్ధతి ఉంటుంది. ఏం పద్ధతి? ఏం పద్ధతి ఉంటుంది? మంత్రుల ఫోన్ ట్యాపింగ్ చేయడం పద్ధత? ఎమ్మెల్యేల ఫోన్ ట్యాపింగ్ చేయడం పద్ధత? మంత్రులను బెదిరియడం పద్ధత? ఇదేనా పద్ధతి? మీనాక్షి నటరాజన్ ఫోన్ కూడా ట్యాప్ అయింది అనేది బలంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. గత ప్రభుత్వంలో నా ఫోన్ ట్యాపింగ్ కాలేదనుకుంటున్నా ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పింది నిన్న. గత ప్రభుత్వంలో నా ఫోన్ ట్యాప్ కాలేదేమో అంటున్నాడు. ఒకవేళ నిజంగానే నా ఫోన్ ట్యాప్ అయి ఉంటే సిట్ అధికారులు నన్ను విచారణకు పిలుస్తుండే కదా. సిట్ అధికారులు ఈయన విచారణకు పిలవలే ఇప్పటిదాకా ముఖ్యమంత్రి Revanth Reddy ని విచారణ పిలువలే కాబట్టి నా ఫోన్ ట్యాప్ కాలేదేమో అంటున్నాడు. అంటే ఎట్టకేలకు ఒప్పుకున్నాడు సారు. ఫోన్ ట్యాపింగ్ పై మా గవర్నమెంట్ కేసు పెట్టలేదు, సామాగ్రి మిస్సింగ్ మీద మాత్రమే కేసు పెట్టిరట. BRS ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేసిందని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy ప్రభుత్వం కేసు పెట్టలేదట. కేవలం ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి అంశంలో ఏది ఎక్విప్మెంట్స్ పోయినాయి, ల్యాప్టాప్ పోయింది, హార్డ్ డిస్కులు పోయినాయి, కెమెరాలు పోయినాయి, అవోటి ఇవోటి పోయినాయి అని తప్ప అంతకుమించి ఏం లేదట. ఆధారాలు ధ్వంసం చేసిరు, ఎక్విప్మెంట్స్ ధ్వంసం చేసిరు అని చెప్పి కేసు పెట్టిరట తప్ప ఫోన్ ట్యాపింగ్ మీద కేసు పెట్టలేదట. ఏం చెప్పాలిగా? అంటే ఫోన్ ట్యాపింగ్ ఉత్తకత అన్నట్టేనా? ఫోన్ ట్యాపింగ్ తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం అన్నట్టే, ఫోన్ ట్యాపింగ్ ఏం లేనట్టే కదా. మరి మొన్నటిదాకా ఈ హీరోయిన్ ఫోన్ ట్యాప్, ఆ హీరోయిన్ ఫోన్ ట్యాపు, Ktr ఆ రూమ్కి ఈ హోటల్కి తీసుకోపోయిందని చెప్పి బుద్ధి లేకుండా మాట్లాడారు కదా Congress పార్టీ లీడర్లు కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి. మరి ముఖ్యమంత్రి Revanth Reddy ఫోన్ ట్యాపింగ్ కాలేదని చెప్తా ఉంటే ఏం మొహం పెట్టుకొని ఫోన్ ట్యాపింగ్ అని చెప్తారు ఇంకా Congress పార్టీ లీడర్లు? ఏం మొహం పెట్టుకొని Congress పార్టీ లీడర్లు ఇంకా మాట్లాడతారు? గిది కదా చెప్తుంది. ఏం మొహం పెట్టుకొని మాట్లాడతారు అంటున్నా నేను. ఏం మొహం పెట్టుకొని Congress పార్టీ లీడర్లు ఆ ఫోన్ ట్యాపు, ఈ ఫోను, ఆడ సర్వర్ పెట్టిరు, ఈడ సర్వర్ పెట్టిరు, సందులో పెట్టిరు, పొక్కలో పెట్టిరు, ఎడబెట్టిరు. మరి ఫోన్ ట్యాపింగ్ కాలేదేమో అంటున్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? నిజంగా Revanth Reddy గారు చెప్పాలి, ఎవరు ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, దేనికి చేస్తున్నారు, అసలు దేనికోసం చేస్తున్నారు? ఫోన్ ట్యాపింగ్ జరుగుతున్నాయి అంటున్నాడు. ఇప్పుడు మంత్రుల ఫోన్లు, ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాపింగ్ అవుతున్నాయి వాళ్ళు చెప్తున్నారు. మంత్రులు ఏమైనా ఈ తెలంగాణను ఇబ్బంది పెట్టేటోళ్ళ, తెలంగాణ పైన కుట్ర చేసేటోళ్ళ, తెలంగాణకు శత్రువులా మంత్రులు? మంత్రుల ఫోన్లు ఎట్లా ట్యాప్ చేస్తారు? లేకపోతే ఎమ్మెల్యేలు ఏమైనా తెలంగాణకు శత్రువులా, తెలంగాణను ఏమైనా కుట్ర చేస్తురా, తెలంగాణ పైన ప్రభుత్వం పైన ఏమైనా కుట్ర చేస్తురా? లేకపోతే వాళ్ళు ఏమైనా మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మరి క్రిమినల్స్ వాళ్ళు? వాళ్ళ ఫోన్లు ఎట్లా ట్యాప్ చేస్తారు? వాళ్ళందరూ పరిపాలన చేసేటటువంటి వ్యక్తులు కదా, ప్రజాప్రతినిధులు కదా, ప్రజలకు ఉపయోగపడేటటువంటి వ్యక్తులు కదా, వాళ్ళ ఫోన్లు ఎట్లా ట్యాప్ చేస్తారు? చెప్పండి. మరి ముఖ్యమంత్రి Revanth Reddy ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, మా ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులై ఫోన్ ట్యాపింగ్ అయితలేవు, మా మంత్రులే, మా ఎమ్మెల్యేలే, ఎంపీలే, ఎమ్మెల్సీలే మేము ఫోన్ ట్యాపింగ్ చేస్తలేము, ఇదంతా అపాస్పాలు చేసేటటువంటి వార్తలు, ఫేక్ న్యూస్ అని చెప్పండి.
అలాంటి వాళ్ళు ప్రశ్నిస్తున్నాం, చెప్పండి సమాధానం, ఇదంతా ఫేక్ అని చెప్పి చెప్తలేరు ఎందుకు? అంటే ఫోన్ ట్యాపింగ్ జరుగుండొచ్చా? రకరకాల చర్చలు తెరపైకి వస్తున్నాయి. చూడాలి ఏం జరగబోతుంది, ముఖ్యమంత్రి Revanth Reddy ఎట్లుంటుంది ఏం కాదని. కానీ మంత్రులు భయపడుతున్నారు. Revanth Reddy చేసిన పనికి మంత్రులు భయపడుతున్నారు. Revanth Reddy చెప్పినటువంటి మాటకు మంత్రులు భయపడుతున్నారు. చూడాలి ఏం జరగబోతుందో చూద్దాం.